హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to R S V competitive exams Adda YouTube channel. A P నిరుద్యోగ యువతకి గుడ్ న్యూస్ రాబోతుందండి. సో జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నట్లుగా మంత్రి లోకేష్ గారు ప్రకటన చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కేవలం డిఎస్సి మీదే ఫోకస్ చేస్తున్న ప్రభుత్వం కేవలం డిఎస్సి మీదనే ప్రకటన చేస్తూ మిగతా అంటే జాబ్ క్యాలెండర్ మీద కానీ ఇతర పోస్టుల మీద కానీ ఎటువంటి ప్రకటన చేయట్లేదని ఆందోళన చెందుతున్న అభ్యర్థులకు సో మంత్రి లోకేష్ గారు స్వయంగా జాబ్ క్యాలెండర్ జనవరి నుంచి రిలీజ్ కాబోతుంది. అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులకు సంబంధించి కూడా ఎక్కువ పోస్టులతో అంటే మెగా గ్రూప్ టూ అలాగే గ్రూప్ వన్ ఉండబోతున్నాయని చెప్పేసి స్వయంగా ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం డిఎస్సి జరుపుతున్నట్లుగానే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తూ దానికి తగ్గట్లుగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి లోకేష్ గారు ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే మనకి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అనేది కంపల్సరీగా రిలీజ్ అవుతుంది, దానికి తగ్గట్టుగా ఉద్యోగాల భర్తీ కూడా ఉండబోతుందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఈ లాస్ట్ ఇయర్ మనకి కూటమి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇవ్వలేదని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఇయర్ నుంచి అంటే next two thousand twenty six నుంచి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ అలాగే ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయనే దాన్ని తీసుకొని సో ప్రతి పోస్ట్ని భర్తీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు, ఎస్ఐ పోస్టులు కూడా పదకొండు వేల ఖాళీలు ఉన్నట్లుగా మనకి ఆల్రెడీ డీజీపీ గారు ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఫైల్ని ప్రభుత్వం దగ్గరికి పంపడం కూడా జరిగింది. సో ప్రభుత్వం అనుమతి రాగానే సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవబోతుంది. ఇవంతా ఏపీ నిరుద్యోగ యువతకి అయితే చాలా గుడ్ న్యూస్ అండి. సో ఈ జాబ్ క్యాలెండర్ అలాగే పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్స్ అలాగే ఇతర పోస్టులకు సంబంధించి సో మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటే మనం జాబ్ని క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే అని మీరు పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటే చాలా ఇబ్బంది పడతారు. సో చాలామంది యువత టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో కానీ ట్వంటీ సెవెన్లో కానీ సో గ్రూప్ టూ ఉండబోతుంది, అప్పటి వరకు గ్రూప్ టూ ఉండదు అని చెప్పి అనుకున్న అభ్యర్థులకు కూడా సో ఇదొక గుడ్ న్యూస్ లాంటిదే. ఎవరు రెండు వేల ఇరవై ఆరులో గ్రూప్ టూ ఉండదు అని మాత్రం అనుకోకండి. కంపల్సరీగా రెండు వేల ఇరవై ఆరులో గ్రూప్ టూని కంపల్సరీగా ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. సో మెగా గ్రూప్ టూ అని చెప్పి కూడా చెప్పడం అయితే మంత్రి గారు జరిగింది. కాబట్టి ఎవరు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క పట్టును విడవకుండా సో ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. కంపల్సరీగా గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు అయితే పడతాయి. సో గ్రూప్ వాటికి తగ్గట్టుగా మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే జాబ్ అనేది సాధించే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేకపోతే సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆగి మనం చదువుదాంలో అన్న అభ్యర్థులకు నిరాశ కంపల్సరీగా ఎదురవుతుంది. సో ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి సిలబస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సిలబస్ తగ్గట్టుగా ప్రిపరేషన్ కొనసాగించడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటే సో నోటిఫికేషన్ టయానికి రివిజన్గా పెట్టుకొని మీరు ప్రిపేర్ అయితే కంపల్సరీగా క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్కి సంబంధించి, అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you, thanks for watching this video. Have a good day.